Hi friends, welcome back to our channel. తీరం చేరిన నావ నావెల్లోని లాస్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. కిషోర్ చెలించిపోయాడు. అతని కళ్ళు తడి అయ్యాయి. అంత మాట అనకు పెద్దమ్మా, నిన్ను నా కన్న తల్లి కంటే మిన్నగా చూసుకుంటా. పద పద, ఇప్పుడే ఈ క్షణమే తీసుకెళ్ళిపోతాను అంటూ కిషోర్ ఆమెను పసిపాపను ఎత్తుకున్నట్టు చేతుల్లో ఎత్తుకుని మెట్ల మీద నుంచి దిగసాగాడు. హాల్లో అంతా చిత్తరువుల్లా నిలబడి చూస్తున్నారు. రాజారావు పెద్ద పెద్ద అంగలేసుకుంటూ మెట్ల దగ్గరికి వచ్చి తీక్షణంగా చూస్తూ, నా తల్లిని తీసుకెళ్ళడానికి నీవే ఒడివిరా, మర్యాదగా నీ దారిన నీవు పో కటువుగా అన్నాడు. కిషోర్ ఆ కోపానికి బెదర్లేదు, లక్ష్య పెట్టలేదు. అతని వంక చూసి, తల్లి తల్లి అన్న సంగతి ఇప్పుడు గ్రహించావా? తల్లి అన్న గౌరవం ఉంటే ఇలా అవమానపరచవు. పెద్దమ్మ కోరిక మీద తీసుకెడుతున్నాను ఆవిడ్ని. ఇంకెవరి ఆజ్ఞలు అధికారాలు నాకు అవసరం లేదు. కిషోర్ నిర్లక్ష్యంగా ముందుకు నడిచాడు. అనసూయమ్మ కొడుకుతో మాట్లాడడానికి కూడా మనసు ఒప్పక మౌనంగా కిషోర్ చేతిలో కళ్ళు మూసుకుంది. రాజారావు ఆ నిర్లక్ష్యం సహించలేకపోయాడు. నాకే నిగతులు చెప్పే అంతట మొనగాడివయ్యావా రాస్కిల్ అంటూ కాలర్ పట్టుకుని లాగిపెట్టి చెంప మీద కొట్టాడు. ఆ దెబ్బకి కిషోర్ చెంప అదిరిపోయింది. ఒక్క క్షణం అలా నిలబడిపోయి చేతిలోని అనసూయమ్మను అక్కడ సోఫాలో కూర్చోబెట్టి గంభీరంగా రాజారావు దగ్గరికి వెళ్ళి తొనక్కుండా బెణక్కుండా అతను కొట్టినంత తీవ్రంగా అదే రీతిలో చెంప చెళ్ళుమనిపించాడు. మిస్టర్ రాజారావు, ఇన్నాళ్ళు పెద్దమ్మ కొడుకు అని చుట్టరికం వరుస చూసి వయసులో పెద్దవాడివని నీవెన్ని రకాలుగా అవమానించాలని చూసినా సహించాను. పెద్దమ్మని ఈ నరకంలో మరొక క్షణం ఉంచను. నీకు చేతనైంది నీవు చేసుకో. నా దారికి అడ్డు వచ్చే ప్రయత్నిస్తే పర్యవసానం బాగుండదు స్థిరంగా చెప్పదలసింది చెప్పేసి అనసూయమ్మను చేతిలోకి తీసుకోబోయాడు. పౌరుషంగా మళ్ళీ ముందుకు ఉరకబోతున్న రాజారావుని ఓ మిత్రుడు వెనక్కి లాగాడు. ఉండు కిషోర్, ఒక్క నిమిషం. నాయనా రాజారావు, నీకు కన్నతల్లి అవసరం లేదు, కట్టుకున్న భార్య అక్కర్లేదు, కడుపును పుట్టిన బిడ్డలు లేనే లేరు. ఈ ఇల్లు నీది, ఈ ఆస్తి నీది. ఉన్నన్ని రోజులు తాగు, తందనాలాడు. డబ్బు పారేస్తే నీకు కావాల్సినంతమంది ఆడవాళ్ళు దొరుకుతారు. వాణి లాంటి అమాయకురాలి గొంతు ఎందుకు కొయ్యాలనుకుంటావు? ఆ అమ్మాయి అదృష్టం బాగుండబట్టి నీ పాల పడకుండా కిషోర్ లాంటి వాడిని పొందింది. ఇంకా నీకు ఎవరి బాధ లేదు. ఇన్నాళ్ళు ఉన్న నా బాధ ఈ రోజుతో సరి. నా దారిన నన్ను పోనీయి. ఈ చివరి రోజుల్లో నన్న నాకు ప్రశాంతత దక్కనియ్యి. నిన్ను కన్న పాపానికి అదొక్కటే నిన్ను కోరేది. నా దారికి అడ్డు వస్తే ఈ క్షణమే తలబద్దలు కొట్టుకుని చస్తాను. అనసూయమ్మ కొడుకి రెండు చేతులు జోడించి నమస్కరించి పద కిషోర్ అంది. కిషోర్ అనసూయమ్మని పసిపాపలా అతి భద్రంగా తీసుకెళ్లి బండిలో పడుకోబెట్టాడు. రాజారావు మొహం గంటు పెట్టుకుని ఉక్రోషంగా చూస్తూ నిలబడగా వాణితో సహా బండి ఎక్కాడు కిషోర్.
పెద్దమ్మ, నన్ను క్షమించవా? నిన్ను క్షమించమని కోరడానికి, నీ ఆశీర్వాదం పొందడానికే వచ్చాం అన్నాడు కిషోర్ తోవలో. వాణిని నేను చేసుకోవడంలో తప్పు ఉందా? నీవేమంటావోనని భయపడుతూనే వచ్చాను అన్నాడు కిషోర్ దోషిలా. అనసూయమ్మ అభిమానంగా కిషోర్ తల నిమురుతూ, కిషోర్, రాజాని నేను కనడం కన్నాను కానీ నన్ను తల్లిలా వాడు ఎప్పుడూ ప్రేమించలేదు, గౌరవించలేదు. కన్న పాపానికి ఆ బంధం తెంపుకోలేక ఇన్నాళ్ళు ఎన్ని జరిగినా సహించాను. ఈ రోజుతో మిగిలిన మాతృత్వం మమకారపు పొర కూడా తెగిపోయేట్టు చేశాడు. నీ మీద కోపం ఎందుకురా నాయనా? అసలు నిజం చెప్పమంటావా? నిన్ను వాణిని పక్కపక్కన చూస్తుంటే తల్లినైనా అయ్యో ఈ అమ్మాయి రాజారావుకా అనిపించింది నాకే. మీ ఇద్దరూ సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటుంటే కన్నుల పండగగా కనిపించింది కళ్ళకి. నా మనసులో ఏ మూలో మెదిలిన ఈ భావానికి రూపం ఇచ్చారు మీరు. అసలు రాజాకి పెళ్ళి భార్య ఎందుకు? ఏ ఆడది వాడితో కాపురం చేయలేదు. కానీ అదృష్టవంతురాలు కనుక తప్పించుకుంది. కొడుకుని గురించి ఏ తల్లి ఇలా మాట్లాడకూడదేమో కానీ నేనేం చెయ్యనురా, కన్నతల్లి గుండెనే బండగా మార్చేశాడు వాడు అందావిడ బాధగా నిట్టూర్చుతూ. పెద్దమ్మ, ఇంక నీవు ఆ ఆలోచన పెట్టుకోకు. నీకు ఏ లోటు రాకుండా మాకున్నంతలో చూసుకుంటాం. నీవేం బాధపడకు అన్నాడు కిషోర్. ఆవిడ వ్యధగా నిట్టూర్చింది. ఆ రోజు రాత్రి హడావిడిలో వచ్చేస్తూ మీ నగల మాటే మర్చిపోయాను అంటూ వాణి చేతిలోని ముత్యాల గాజులు మెడలో దండ చూపిస్తూ తీయబోయింది. ఆహా, తీయకు వాణి, నీవు కోడలిగా రాకపోయినా కూతురు అయిపోయావు ఇప్పుడు అని నీకు నేనిచ్చిన కానుక. అవి ఉండని, ఆడపిల్ల లేని లోటు తీర్చు నాకు. ఇప్పుడు నా దగ్గరే ఉంది. ఆడపిల్లకి పసుపు కుంకుమ ఇవ్వాలన్నా చేతిలో దమ్మిడి లేనిదాన్నయ్యాను. చూసావా, నీకు ఇవ్వడానికి ఇంకేమీ లేవు నా దగ్గర. కనీసం పెట్టుకున్నవి తీయకు అందావిడ వాణి చెయ్యి పట్టుకొని. నీ అభిమానం అనురాగం కంటే ఇచ్చేదేముంది పెద్దమ్మ, ఎప్పుడూ అలా అనకు అన్నాడు కిషోర్. బండి ఆగగానే కిషోర్ చేతుల్లో అనసూయమ్మను చూసి అంతా తెల్లబోయారు. కిషోర్ మాట్లాడకుండా ఆవిడను లోపల మంచం మీద పడుకోబెట్టాడు. అమ్మా, నీవెప్పుడూ అత్త ఆడబిడ్డలు ఇంటికి రాలేదని బాధపడేదానివి కదా. ఇదిగో ఈనాటికి నీ ఆడబిడ్డ వచ్చింది. ఇంకా శాశ్వతంగా ఇక్కడే ఉంటుంది. ఆడబిడ్డని కన్నబిడ్డలా చూసుకోగలవా అన్నాడు. రుక్మిణి తెల్లపోతూ చూసింది, ఏమీ అర్థం కాక. కిషోర్ క్లుప్తంగా అంతా వివరించాడు. వదిన గారు, మాకుండే దానిలో మాతో పాటు ఇంత మీకు పెట్టగలం. మీరు ఏమీ అనుమానం పెట్టుకోకండి. ఇది మీ ఇల్లే. ఈనాడే మీ తమ్ముడు ఉంటే ఎంత సంతోషించేవారో ఆ అక్కగారు తన ఇంటికి వచ్చినందుకు. రుక్మిణి అనసూయమ్మ చేయి పట్టుకుని గద్గదికంగా అంది. సాయంత్రం ఐదు గంటలయింది. పెళ్లి భోజనాలు అయ్యేసరికి రెండు గంటలయింది. ఊర్లో అంతా భోజనాలు చేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళారు. రాత్రంతా నిద్రలేని వాణి తనకు తెలియకుండానే ఓ తలగడ మీదకి ఒరిగిపోయి నిద్రలోకి జారింది. సాయంత్రం ఐదు గంటలకి రేణు లేపే వరకు మెలకువే రాలేదు ఆమెకి.
పద పద వదిన, మొహం కడుక్కొని తయారవు, తోటలోకి షికారుకి వెళ్దాం అంది రేణు నవ్వుతూ. వాణి బద్ధకం పోయేటట్టు వేడినీళ్ళ స్నానం చేసేసరికి ఈ చీర కట్టుకో, తెల్ల వెంకటగిరి చీర ఇచ్చింది రేణు. సన్నజాజులు మరువం కనకాంబరం కలిసిన పెద్ద మాల తలలో తురిమింది. మాట్లాడకు, ఆడపడుచు అంటే అర్ధమొగుడిని, నా మాట ఎదురు చెప్పకు అంది వాణితో. అడ్డు చెప్పక వాణి తయారయ్యేసరికి చీకటి పడడం ఆరంభించింది. ఇప్పుడేం షికారు, చీకటి పడింది అంది వాణి బద్ధకంగా. అబ్బా చీకటి పడితేనేం, వెన్నెల రాత్రి తోట ఎంత బాగుంటుందో చూద్దువుగాని అంటూ ఇదిగో అదిగో అంటూ రేణు తయారవడానికి మరో గంట చేసింది. రేణు ఆలస్యం చూసి షికారు ప్రసక్తే మానేసింది కాబోలు అనుకుంది వాణి. ఏడు గంటలవుతుండగా రేణు చేతిలో ఓ క్యారియర్, ఓ ఫ్లాస్కు, బ్యాటరీ లైటు పట్టుకో, పద బయలుదేరు అంది వాణితో. వాణి ఆశ్చర్యంగా, మతిపోయిందా ఏమిటి, ఏడు గంటలకి చీకట్లో తోట షికారేమిటి అంది. షికారుకి కాదులేవోయ్, అన్నయ్య రాత్రికి పొలంలోనే ఉండాలట, అన్నం తీసుకురమ్మన్నాడు, ఇచ్చి వద్దాం పద అంది రేణు. ఆ మాట వినగానే వాణి మనసులో ఏదో అసంతృప్తి చోటు చేసుకుంది. మధ్యాహ్నం నుంచి అసలు కిషోర్ కనపడలేదు. పెళ్లినాడు పొలంకెళ్ళి కూర్చోవాలా అనుకుంది కినుకుగా. పాలేరు చేతికి క్యారియర్ అది ఇచ్చి ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడిచారు. పౌర్ణమి వెన్నెల తళతళా మెరిసిపోతుంది. తోట చేరేసరికి అంత దూరానికే విచ్చిన సన్నజాజుల సువాసనలు వస్తున్నాయి. ఆ తెల్లని వెన్నెలలో విరిసిన ఆ తెల్లని పూలు నక్షత్రాల్లా మెరిసిపోతుంటే పరవశించి చూసింది వాణి. వెన్నెలలో ఇంకా బాగుంది తోట రేణు, కానీ భయం లేదు, ఏదన్నా పురుగు పుట్ర ఉండదు అంది. అందుకే రమ్మన్నాను, భయమేముంది, మనల్ని చూసి పాములకు మాత్రం భయం వేయదు, అవే పారిపోతాయి. ఉండు, అన్నయ్య ఎక్కడున్నాడో చూసి వస్తాను, కుటీరంలో ఉన్నాడేమో పిలుచుకు వస్తాను ఉండు అంటూ రేణు అటువైపు వెళ్ళింది. పిల్ల తెమ్మెర వీస్తుంటే ఆ చల్లగాలికి తలలు ఆడిస్తున్న వెన్నెలలో మెరిసిపోతున్న ఆ మొక్కల్ని చూస్తూ మైమర్చి నిల్చుండిపోయింది వాణి. కొద్దిసేపటికి వెనక నుంచి ఆమె భుజం చుట్టూ చేయి పడింది. మీ అన్నయ్య లేరా రేణు అంది వాణి. ఉన్నాడు, ఏం కావాలి దేవిగారికి కిషోర్ కొంటెగా అన్నాడు. వాణి ఉలిక్కిపడి చూసి గాబరా పడిపోయింది. రేణు రేణు అనుకున్నాను అంది సిగ్గుగా. రేణు రేణు ఏది అంది హడావిడిగా. రేణు వెళ్ళిపోయింది అన్నాడు కిషోర్ నవ్వి. వెళ్ళిపోయిందా? అదేమిటి, నన్ను ఒక్కతిని వదిలి వెళ్ళిపోయిందా? నేనెలా వెళ్తాను ఇంటికి ఒంటరిగా అంది. ఒంటరిగా వదిలిందా? నేను లేనా ఇక్కడ తోడుగా? అతని కళ్ళల్లో కొంటెతనం మెరిసింది. కిషోర్ తెల్లని గ్లాస్కో పంచెలో పల్చని లక్నో కుర్తాలో ఆ వెన్నెలలో మెరిసిపోతున్నాడు. వాణి ఏదో తెలియని గాబరాతో చిన్నగా వణికింది. కిషోర్ కళ్ళలోకి చూడాలంటే ఎక్కడలేని సిగ్గు ముంచుకొచ్చింది. కిషోర్ నెమ్మదిగా వాణి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుంటూ, ఈ వెన్నెల, ఈ గాలి, ఈ తోట, ఇదంతా బావుందా వాణి అన్నాడు లాలనగా. అతని గొంతులో మార్దవానికి వాణి పులకిస్తూ అవునన్నట్టు తల ఆడించింది. ఈ వెన్నెలలో, ఈ చల్లగాలిలో, ఈ పూల పరిమళాల మధ్య ఇప్పుడేం చేస్తే బావుంటుంది అన్నాడు చిలిపిగా చూస్తూ.
అతని భావం అర్థమయ్యి వాణి పెంకగా కూర్చుని పాటలు పాడుకుంటే చాలా బాగుంటుంది అంది. కిషోర్ ఒక్క క్షణం తడబడి తర్వాత నవ్వేశాడు గట్టిగా. అబ్బో గడిసుదానివే. కరెక్ట్, నిజంగానే ఈ వెన్నెలకి ఈ గాలికి నీ పాట తోడైతే అద్భుతం. పద అక్కడ కూర్చుందాం అంటూ వాణి చెయ్యి పట్టుకు చెట్టు దగ్గర తిన్నె దగ్గరకు తీసుకువెళ్ళి వెళ్ళి కూర్చోపెట్టి మంచి పాట పాడు వాణి అన్నాడు. ఇప్పుడేం పాట, ఇంటికి వెళ్ళిపోతాను అంటూ ఆ రేణు పని చెప్తాను, ఇలా వదిలి వెళ్ళిపోయింది, ఇలా ఉండిపోయానని అంతా ఏమనుకుంటున్నారో అంది వాణి సిగ్గుగా. కొత్త దంపతులకి ఏకాంతం కల్పించాలని పాపం రేణు ఆరాటపడితే మెచ్చుకోకుండా తిడతావా అన్నాడు కిషోర్ నవ్వి. రాత్రి షికారేమిటి, ఈ చీకట్లో ఇంట్లో ఏమనుకుంటారు? నేను వెళ్ళిపోతాను, నన్ను పంపేయండి. కట్టుకున్న భర్తతో షికారు వెడితే తిట్టేంత దుర్మార్గులు కాదు మా వాళ్ళు. వెడదువు గాని అంత తొందరెందుకు, ఓ పాట పాడితే వదులుతా అన్నాడు కిషోర్. వాణి ఇంకా తప్పదన్నట్టు పాట అందుకుంది. వాణి పాట అందుకోగానే కిషోర్ చొరవగా చనువుగా ఆ గట్టు మీద వాణి వడిలో తలపెట్టుకుని ఆమె నడుం చుట్టూ చేతులు బిగించాడు. వాణి పాట ఆపేసి, ఏమిటిది ఇలా అయితే పాడను మరి అంది కోపం అభినయిస్తూ. వాణి, నేనెంత అదృష్టవంతుణ్ణి, ఇలా నిన్ను పొందగలనని ఎన్నడూ అనుకోలేదు. ముందు రోజు నీ పాట వినగానే రాజారావు అదృష్టానికి ఎంత అసూయ అనిపించిందో తెలుసా? ఆ మనిషికి, ఆ ఎద్దుకి, మొద్దుకి ఇంత అదృష్టం ఎందుకు? తనకి పట్టిన అదృష్టాన్నైనా అర్థం చేసుకోలేని వాడికి నీకు దక్కుతావంటే ఏదో బాధ. అసూయతో నా మనసు వేగిపోయింది. తర్వాత రెండుసార్లు నిన్ను కలిసినప్పుడల్లా ఆ అసూయ మరింత ఎక్కువయ్యాయి. ఏ దేవుడన్నా దిగి వచ్చి పెళ్ళి ఆపితే ఎంత బాగుండును అనిపించింది. నిజంగా మొర ఆలకించినట్టే ఆ దేవుడు ఈ వరం ఇచ్చాడు. ఈరోజు నాకంటే అదృష్టవంతుడు లేడన్నంత గర్వంగా ఉంది వాణి. ఆమె చుట్టూ చేతులు మరింత బిగించి ఆరాధనగా ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు. అప్రయత్నంగానే వాణి చెయ్యి కిషోర్ క్రాఫ్ మృదువుగా సవరించింది. అదృష్టం మీది కాదు, నాది. అనామికగా ఏ ఆనందానికి నోచుకోకుండా బతకవలసిన నన్ను మీ గుండెల్లో దాచుకుని నాకు స్థానం ఇచ్చారు. సముద్రంలో తుఫానులో చిక్కుకున్న నా జీవిత నౌకని చుక్కానిలా పట్టుకుని భద్రంగా తీరం చేర్చారు. మీకే విధంగా కృతజ్ఞత చెప్పాలో, ఎలా రుణం తీర్చుకోవాలో కృతజ్ఞతతో అంది వాణి. వాణి, భార్యాభర్తల మధ్య ఉండాల్సింది కృతజ్ఞతలు, రుణాలు కావు, ఆప్యాయత, అనురాగం. అన్నట్టు వాణి, నీకు మంచి బహుమతి ఇవ్వాలని ఉంచాను, అలా కుటీరంలోకి రా, ఇస్తాను అంటూ లేచి వాణి చేయి పట్టుకుని కుటీరం వైపు నడిపించాడు. నేను ఒక్కరితిని ఇంటికి ఎలా వెళ్ళను? మీరు ఈ రాత్రి ఇక్కడ పడుకుంటారంది రేణు. ఎవరినన్నా తోడిచ్చి పంపడానికి ఉన్నారా? పోనీ నాకు తోడు నీవు పడుకో ఇక్కడే, కిషోర్ చిలిపిగా అన్నాడు. వాణి బుగ్గలు సిగ్గుతో కందాయి. కుటీరం గుమ్మం దగ్గర నుంచి వాణి అడుగులు మరి ముందుకు పడలేదు. కుటీరం స్వరూపం పూర్తిగా మారిపోయింది. కుటీరంలో పెద్ద పందిరి మంచం, తెల్లని పక్క, అంతకంటే తెల్లని గులాబులు, సన్నజాజులు పక్క నిండా జల్లి కొన్ని మంచానికి మూలలుగా కట్టి ఉన్నాయి. లోపల పలహారాలు, పళ్ళు, ఫ్లాస్కు, క్యారియర్ అన్నీ టేబుల్ మీద సర్ది ఉన్నాయి.
గుమ్మానికి తోరణాలు, లోపల ముగ్గులు, అగరవత్తుల వాసన. వాణి నిలువెల్లా సిగ్గుతో చితికిపోతూ తలెత్తలేకపోయింది. ఇదన్నమాట రేణు పని. ఇందుకన్నమాట ఇలా తనని వదిలి వెళ్ళిపోయింది. ఇక్కడ ఇలా ఏర్పాటు చేస్తారని తనకేం తెలుసు? వాణి రా, లోపలికి మంచి బహుమతి ఇస్తాను అన్నాడు కిషోర్. వాణి కోపం అభినయిస్తూ, నాకేం అక్కర్లేదు, ఇదంతా మీ ప్లానేనా? మీరిచ్చే బహుమతి నాకు తెలుసు, నాకు అక్కర్లేదు అంటూ వెనుదిరిగింది. కిషోర్ చటుక్కున గుమ్మానికి చెయ్యి అడ్డం పెట్టి నవ్వుతూ, నీవు ఊహించే బహుమతి కాదు, కళ్ళు మూసుకో ఒకసారి అంటూ తనే ఆమె కళ్ళు ఒక చేత్తో మూసి రెండో చేత్తో జేబులోంచి ఒక కాగితం తీసి వాణి చేతిలో పెట్టి, ఇప్పుడు చూడు అన్నాడు. వాణి ఆశ్చర్యంగా చేతిలో కాగితం చూసింది. ఆ కాగితం చూస్తుంటే ఆమె కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పయ్యాయి. పూర్తిగా చదివాక ఆనందంతో తబ్బిబ్బవుతూ, అమ్మ దొంగ, మీరెంత దొంగలు, ఎంత గడుసువారు, నాకెందుకు చెప్పలేదు, నా దగ్గర ఎందుకు దాచాల్సి వచ్చింది? ఆ కాగితం కిషోర్ బీఎస్సీ అగ్రికల్చర్ డిగ్రీ కాగితం. నిజంగా ముందు మిమ్మల్ని చూసి ఎంత పొరపడ్డాను, నాకు నిజం చెప్పకుండా దాచి ఇలా ఆడిస్తారా? కోపం అభినయించింది. నిజం చెప్పకుండా దాచి ఓ చదువు సంజలేని పల్లెటూరు బయటను చేసుకోగలవో లేదో అని చిన్న నాటకం ఆడా. ముందు నీవు బండివాడిని అనుకోగానే చిన్న తమాషా చేయాలనిపించింది. ఆ తర్వాత చదువు లేకపోతే నన్ను నన్నుగా గౌరవించగలరేమో చూడాలనిపించింది. ఇది దాచాను. అబ్బా, మీరంతా ఎంత గడుసువాళ్ళు, ఒక్కరూ చెప్పలేదు కదూ, నన్నెంత ఆట పట్టించారు అంతా కలిసి. చదువుకి సంస్కారానికి సంబంధం లేదని గుర్తించలేని మూడు రాళ్ళనని కాబోలు మీ ఉద్దేశం కినుకుగా అంది. ఆహా, అలా కాదనుకో, అయినా చదువుకొని వాడనగానే చిన్న అసంతృప్తి లేదా నీలో ఇన్నాళ్ళు? అబద్ధం ఆడకుండా నిజం చెప్పు కిషోర్ రెట్టించాడు. గట్టిగా కాదు అని చెప్పలేకపోయింది వాణి. నిజమే, ఆ చిన్న లోటు మినహా ఏం లోటు లేదు అనుకుంది ఇన్నాళ్ళు. ఇప్పుడు నిజం తెలిసి సంతృప్తితో ఆమె మనసు నిండిపోయింది. ఎంత దాచినా దాగని సంతోషం ఆమె మొహం మీదే కనిపిస్తుంది. అది కిషోర్ గుర్తించకుండా మొహం తిప్పుకొని ఏం తెలియనట్టు, నేను వెళ్ళిపోతాను ఇంటికి బాబు, ఎవరినన్నా పిలవండి అంది. కిషోర్ వెనుదిరిగిన వాణి చీర కొంగు పట్టుకొని, ఎక్కడికి వెళ్ళిపోతావోయి, ఎందుకా బెట్టు, దేవిగారిని బతిమలాడాలా అన్నాడు. కొంగు పట్టుకు దగ్గరికి లాగాడు. వాణి సిగ్గుతో తలదించుకుంది. అంతలో ఏదో ఆలోచన తట్టి, పదండి, మీకు పాటలంటే ఇష్టం కదా, అలా తోటలో కూర్చొని పాడుకుందాం అంది కొంటెగా. పాటలంటే ఇష్టమే కానీ అంతకంటే ఇష్టమైన నిన్ను ఇలా వదిలేసేటంత వెర్రివాడిలా కనిపిస్తున్నానా వాణి అంటూ చీర కొంగుతో సహా ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. వాణికి ఇంకేం మాట్లాడటానికి కనపడలేదు. ఇంకేమీ మాట్లాడలేక కిషోర్ గుండెల్లో మొహం దాచుకుంది. ఆమెకు తెలియకుండానే ఆమె చేతులు అతని చుట్టూ బిగుసుకున్నాయి. ఇంతటితో మన తీరం చేరిన నావ కథ సమాప్తం. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.